రీసెంట్‌గా ఇండియన్ పార్లమెంట్‌లో జరిగినటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం ఇది. దీని గురించి అందరితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక 1000 లైక్స్ టార్గెట్ అడుగుతున్నా. నాకు లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మొన్న అత్యంత ముఖ్యమైనటువంటి ఇన్సిడెంట్ ఒకటి ఇండియన్ పార్లమెంట్‌లో డిస్కషన్‌కి వచ్చింది. అదేంటంటే డాక్టర్ కనిమొళి అని చెప్పి ఈవిడ తమిళనాడుకి చెందినటువంటి ఒక ఎంపీ. ఈవిడ ఒక ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తారు. ఈవిడ ఏమంటారంటే, ఇప్పుడు మనం కరోనా అన్నాము, కోవిడ్-19 అన్నాము, ఆ తర్వాత వ్యాక్సిన్స్ ఇచ్చాం. ప్రపంచ స్థాయిలో ప్రతి ఒక్క దేశము కూడా తమ ప్రజల కోసం వ్యాక్సిన్ తయారు చేసి ఇచ్చింది. 2 డోసులు అన్నారు, బూస్టర్ డోస్ అన్నారు, రకరకాలు అన్నారు. ఇదంతా చేశాం కదా! నేను భారత్ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ మేము గమనించింది, మా తమిళనాడు గవర్నమెంట్ గమనించింది ఏంటంటే, మేము కొన్ని పరిశోధనలు చేశాము. సడన్‌గా అంటే స్కూల్కి వెళ్తున్నటువంటి ఒక పిల్లాడు, కాలేజ్కి వెళ్తున్న ఒక అమ్మాయి, ఏదో ఫాస్ట్ ఫుడ్ తింటున్నటువంటి ఒక విద్యార్థి కొలాప్స్ అయిపోవడం, వీళ్ళు యంగ్ పీపుల్ హార్ట్ అటాక్తో. 16 ఏళ్ల పిల్లాడికి హార్ట్ అటాక్ ఏంటి? 18 ఏళ్ల అమ్మాయి అట్లా రోడ్డు మీద పడిపోవడం ఏంటి? అంతకీ కారణం ఏంటని మేము పరిశోధన చేస్తే కరోనా అనేటువంటి ఒక విషయం గురించి అందరం మాట్లాడుకున్నాం. 18 ఏళ్లకి పైగా చూసుకుంటే సడన్గా ఎటువంటి కాంప్లికేషన్స్ వాళ్ళలో లేకుండా ఆరోగ్యంగా ఉంటారు, తిరుగుతూ ఉంటారు, సడన్గా కొలాప్స్ అయిపోతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? మనం ఇచ్చినటువంటి వ్యాక్సిన్స్ వల్లే ఇలా జరుగుతుందా అనేది ప్రశ్న. ఆఫీస్లో మీటింగ్ పెట్టుకున్నాం. చాలా మంది మీటింగ్ మిత్రులు వచ్చారనుకోండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లం, కొంతమంది మెంటల్ కండిషన్స్ ఇష్యూస్ ఉన్నాయి, సడన్గా బాగానే ఉన్నాము, చెస్ట్ దగ్గర అంతా పెయిన్గా ఉంటుంది, ఏదో పట్టేసినట్టు ఉంటుందని ఒక భయం, ఇట్లా నెంబర్ ఆఫ్ ఇష్యూస్ అందరికీ. మీరు గమనిస్తే వ్యాక్సిన్స్ ఇచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా? విచిత్రం ఏంటంటే ప్రతాప్ రావు జాదవ్, ఈయన ఎవరు? State minister for health and family welfare, ఈయన జవాబు చెప్పారు దీనికి. ఒక మంత్రి గారు ఈవిడ అడిగినటువంటి ప్రశ్నకి జవాబు చెప్తున్నారు అంటే అది భారత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆన్సర్గా మనం భావించాలి. ఆయన ఏం చెప్తున్నారంటే, ఇదే డౌట్, వ్యాక్సిన్స్ ఇచ్చిన తర్వాత మన హెల్త్ ఏమైనా డిటోరియేట్ అవుతుందా? ఎందుకంటే ప్రపంచ స్థాయిలో కోవిషీల్డ్ అనండి, కోవాక్ అనండి, ఇలాంటి సంస్థల మీద వ్యాక్సిన్స్ పేర్లు ఇవి, ఆస్ట్రాజెనికా లాంటివి సంస్థలు, వారి కింద ఉన్నవి ఈ వ్యాక్సిన్లు. సో వీటి మీద ఎన్నో కేసులు, వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత బ్లడ్ క్లాట్స్ అనేవి జరుగుతున్నాయి. సడన్ గా హార్ట్ దగ్గర ఉండేటువంటి బ్లడ్ క్లాట్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చి మరణించే వాళ్ళు ఉన్నారు యూకేలో, యూరోప్ లో, ఎన్నో దేశాల్లో, అమెరికాలో. సో అలాంటప్పుడు మీరు ఇచ్చినటువంటి వ్యాక్సిన్ తప్పు కదా, బాగున్న మా ఆరోగ్యాన్ని మీరు పాడు చేశారు కదా, బ్లడ్ క్లాటింగ్ వల్ల మన వాళ్ళు మరిస్తున్నారు కదా అని కంపెనీలు ఒప్పుకున్నాయి. వాళ్ళు కోర్టులో ఒప్పుకున్నారు, అవును మేము ఇచ్చినటువంటి వ్యాక్సిన్స్ వల్ల రేర్ సందర్భాల్లో 1,00,000 మందికి ఇచ్చారనుకో, 1,00,000 మంది చనిపోరు కదా, అందులో ఒక 500 మంది 600 మందికి ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి, 10 మంది 15 మంది చనిపోయే పరిస్థితి ఉంది. రేర్ కేసెస్లో ఇలాగ బ్లడ్ క్లాటింగ్ అనేది మేము కూడా గమనించామని ఒప్పుకున్నారు వాళ్ళు. మనమేమో ఇప్పుడు ఆల్రెడీ వేసేసుకున్నాం, మనం చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు మంత్రి గారు ఏం చెప్తున్నారు, 19 రాష్ట్రాల్లో కొన్ని యూనియన్ టెరిటరీస్లో ఈ పరిశోధనలు మేము నిర్వహించాము. ఇది పెద్ద న్యూస్, మనకు తెలీదు. వీళ్ళు 19 స్టేట్స్లో కూడా ఇలా వ్యాక్సిన్స్ ఇవ్వడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయా, ఒక రీసెర్చ్ అనేది వీళ్ళు మొదలు పెట్టారు. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చేసినప్పుడు చూడండి, లేదు వ్యాక్సిన్స్ వల్ల ఇలాంటి ఇబ్బందులు రావట్లేదు, వీటికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడ కూడా మాకు దొరకలేదు అని అన్నారు.
అమ్మయ్య! మంచి న్యూస్, వ్యాక్సిన్స్ వల్ల ఇలా జరగట్లేదు. యూకేలో జరగచ్చు, అమెరికాలో, యూరోప్లో జరగచ్చు. అదే వ్యాక్సిన్ ఇండియాలో వాడినప్పుడు మన ఎవరికి కూడా ఇలాంటి సమస్యలు రాలేదని చెప్పి ఒక రిపోర్ట్. ఓకే, నమ్ముదాం, ఫైన్ అనుకుందాం. అదే మినిస్టర్ ఆయన ఏమంటున్నారంటే, ఇందులో చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు బయటపడ్డాయి. కరోనా టైంలో ఏం జరిగిందంటే, కొంతమంది వాళ్ళ కరోనా సోకిందేమో అని భయపడి హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యారు. ఆ టైంలో మనం అప్పుడు పరిస్థితులు గమనిస్తే మందులే లేనప్పుడు హాస్పిటల్స్లో కూర్చుని వీళ్ళు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. అప్పుడు ఒక వన్ పర్టిక్యులర్ ట్యాబ్లెట్ ఇప్పుడు పెట్టినా కూడా మనం ఫలానా స్టెరాయిడ్ మాత్రమే వీళ్ళు ఇస్తున్నారు, ఇది 10 రూపాయలు మాత్రమే అని చెప్పి మనం అప్పట్లో కూడా మాట్లాడుకున్నాం. సో అట్లా ఇచ్చినటువంటి ఆ స్టెరాయిడ్ గురించి మాట్లాడుకోవడం అనేది జరిగింది మనం ఆ వీడియోలో. అంటే 10 రూపాయలకి 10 మాత్రలు ఇదే హాస్పిటల్స్లో ఇవ్వడం, కానీ లక్షలలో వీళ్ళు ఛార్జ్ చేశారు. ట్రీట్మెంట్ పేరు మీద మందులు లేకుండా ఏం చేశారు వీళ్ళు అక్కడ అంటే 10 లక్షలు, 12 లక్షలు ఇష్టానుసారం ఇల్లులు అమ్ముకుంటారండి. మీ నాన్నగారికి బాగాలేదు, మీ అమ్మగారికి బాగాలేదు, మందులు ఏంటంటే ఇష్టానుసారం. ఇదే మినిస్టర్ మాట్లాడుతున్నారు, అడ్డదిడ్డమైనటువంటి ట్రీట్మెంట్లు, అవసరం లేని మందులు అప్పట్లో ఇచ్చారు, అందువల్ల ఇది జరగడానికి కారణం తప్ప ఇది వ్యాక్సిన్ల వల్ల కాదు అంటూ సమాధానం ఇచ్చారు పార్లమెంట్లో.